Audio Jungle. Audio Jungle.
వాళ్ళు ఏం అనలేదు. ప్రయత్నం చేస్తున్నాం, టైం వచ్చినప్పుడు దీనికి ఒక హౌసింగ్ కాలనీ వీళ్ళందరికీ కూడా ఈ పట్టాల ఆధారంగా ఇండ్లు కూడా నిర్మాణం చేయించాలని కూడా ఒకటి. ఆ రోజు ఇది అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఆయన ఈ విషయంలో నన్ను అడిగి అడిగారు, చాలా మంచి ఇది పథకం కదా, మంచి స్కీమ్ ఇది, వికలాంగులను సెలెక్ట్ చేసి వీళ్ళు నాలుగు వందల యాభై పట్టాలు ఇస్తే దాదాపుగా ఒక మరి వీళ్ళ ద్వారా ఒక నాలుగైదు వేల మంది బెనిఫిట్ అవుతారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, లేకపోతే తమ్ముడు కావచ్చు, భర్త కావచ్చు, అవుతారన్నటువంటి ఒక ఉద్దేశంతో ఇచ్చినటువంటి పట్టాలు దేశంలో ఎక్కడ ఇవ్వలే. దేశంలో ఫస్ట్ టైం ఇది వికలాంగులకు. ఇంకా ఏం పలకడమే లేదు ఎవరు. నేను మాట్లాడినాను తహసీల్దార్తో, ఏమండి అది పాపం వికలాంగులకు ఇచ్చారు కదా, పట్టాలు చూపించండి, ఎవరివి ఎక్కడున్నాయి, ఆ లేఅవుట్ దాంట్లో రోడ్లు కథ అన్నీ చూపించి చేయండి అని చెప్పాను. కానీ సడన్గా ఏమైందనంటే మొన్న ఒక బోర్డు బాతినారు అక్కడ. బోర్డు బాతి ఇది endowment department, endowment department first time ఇది ఎండోమెంట్ అని చెప్పడం. ఇన్నాళ్ళు పట్టాలు ఇచ్చి రెండు వేల నాలుగులో ఇచ్చిన పట్టా అంటే దాదాపుగా ఎంత అయింది, ఒక ముప్పై ఒక్క ఏళ్ళ కింద ఇచ్చిన పట్టాలు ఇప్పుడు అవి కాదు. ఆంజనేయ స్వామి యాడిపోయినాయి? ఆంజనేయ స్వామి మరి ఉన్నది ఇంతవరకు ఎక్కడికి పోయినారు వీళ్ళు? ఇది పెద్ద కుట్ర జరుగుతూ ఉంది. ఇది ముందు ఎండోమెంట్ కిందికి రికార్డులు తయారు చేసి కొట్టేయాలని, లోపల ఎన్న ఎవరికీ తెలియకుండా దీని ఏదో ఏలం వేసినామని ఎవడో పోయి సేద్యం చేసుకుంటారు. సేద్యం చేసుకున్న ఒక నాయకుడు కూడా అక్కడ నిలబడినాడని తెలిసింది. మీరు ఏం చేస్తున్నారు ఇట్లాంటి కబ్జాలు? ఆడ హైదరాబాద్లో చేసుకోండి, కేసులు పెడుతుంటారు, మిమ్మల్ని అరెస్ట్ చేయనీకి వస్తుంటారు, గోడలు దూకి మీరు పారిపోతుంటారు. కానీ ఇవే ఇట్లాంటివే ఈ రకంగా నా పాపం వికలాంగుల మీకు వచ్చినది కొట్టేయండి, అన్నీ కొట్టేయండి, ఏమి లేదు. ప్రభుత్వానికే చెడ్డ పేరు తెచ్చిపెడుతున్నారు ఇటువంటి వాళ్ళంతా కూడా. ఇది మంచిది కాదు. ఇది చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ముఖ్యమంత్రిగా అప్రిషియేట్ చేశారు ఈ స్కీమ్ను. అట్లాంటిది ఇన్ని ఏండ్లైనా ఒక కొలిక్కి రాలేదు, ఇప్పుడు కొట్టేయాలని చూస్తున్నారు.
అదే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ప్రోత్సహించారో, దీన్ని ఎవరు కొట్టేయాలని చూస్తున్నారో, మరి వాళ్ళకి చెప్తున్నాను నేను, వికలాంగుల జోలికి పోవద్దండి. మీరు అన్నీ అయిపోయినాయి, క్రిస్టియన్ ప్రాపర్టీస్ ఆక్రమించుకుంటున్నారు. అక్కడ ఏదో చర్చికి అని చెప్పి ఒక దీనికి ఒక రాజీ ప్రయత్నం చేసి ఘర్షణ పడకుండా రెండు వర్గాలకు చెందిన చర్చీలు నిర్మాణం చేసి ఒకటి కామన్ ఏరియా పెడితే అక్కడ ఫండ్స్ కూడా ఎంపీ గారు ఇచ్చారు ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి అని. అక్కడ బోర్డు నాటుతిరి, ఈడ బోర్డు నాటుతిరి. ఎన్నాళ్ళు చేస్తారో చేయండి. ప్రభుత్వము మరి చంద్రబాబు నాయుడు గారు యాక్షన్ తీసుకోవాలి దీని మీద, లేకుంటే పరపతి పోతుంది. ఇక్కడ సిఎస్ఐ పాలెం వాళ్ళది, సారీ సిఎస్ఐ చర్చి వాళ్లకు బరియల్ గ్రౌండ్ శ్మశానము తక్కువైందంటే ఎవడో ఆక్రమించుకుని ఉంటే మేము నిలబడి దాన్ని ఇడిపించాము, లేదు మీది కాదు అని. పాండురంగ స్వామి దేవాలయాన్ని ఏ మీది కాదు. అవన్నీ కూడా చెడ్డ పేరు. ఇక్కడే కొడిదాల, కొడిదాలలో దాత ఇచ్చిపోయినాడు ఆరున్నర ఎకరా విఘ్నేశ్వర స్వామి దేవాలయాన్ని. ఇప్పుడు రిజిస్టర్ చేసిపోయినాడు ఆయన ఆ దేవాలయానికి. దీపారాధన అక్కడ దేవాలయంలో కొంతవరకు మంచి జరగని దేవునికి అని చెప్పి ఇచ్చిపోతే దాన్ని కూడా ఆక్రమించుకొని అది కానే కాదు చుక్కల భూమి అని చెప్పిస్తారు. ఇరుక్కుంటారు మీరు, ఎన్నో ఒకసారి ఇరుక్కుంటారు మీరు, ఊరికే కాదు. ఈరోజు అన్ని రకాలుగా లాస్ట్కు వికలాంగులు దొరికినారు. కుంటోళ్ళు, గుడ్డోళ్ళు, పని చేసుకోలేనోళ్ళు, పోలియో ఎఫెక్టెడ్, కాళ్ళు చేతులు పడిపోయిన వాళ్ళు, వీళ్ళు దొరికినారా నీకు? వాళ్ళ పొలం పట్టాలు ఇస్తే ఈ పట్టాలు ఇచ్చినటువంటి వీటి పట్టాలు కానీ వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ, వక్ఫ్ ప్రాపర్టీస్ ఉన్నాయి నందికొట్కూరులో ఎన్నో ఉన్నాయి. ఎప్పుడు ఎంఆర్ఓ తహసీల్దార్ కాడ కూర్చునేది వీళ్ళు, రిజిస్టర్ ఆఫీస్లో కూర్చునేది. కొట్టేనికనే కదా మీ ప్లాన్ అంతా. ఏం పని ఉంది ఆడ తాలూకా ఆఫీస్లో దినాము తహసీల్దార్ పాపం ఏడుంటాడో ఆయన ఆయన రాసుకుంటుంటాడేమో, కానీ ఈ తాలూకా ఆఫీస్లో వీళ్ళే తహసీల్దార్లు అయిపోయినారు. కొంతమంది ఈ టౌన్లో ఉన్న వాళ్ళు వీళ్ళ ఇంకా రిజిస్టర్ ఆఫీస్లో కూర్చుంటారు దర్జాగా. వాడు రిజిస్టర్ కాదు పాపం, ఆయన పోస్ట్ ఉందో ఆయన అసలు సీటు తీసి పారే వాళ్ళే కూర్చునేటట్టున్నారు. అలా అన్నీ మొత్తం జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. ఈ చంద్రబాబు నాయుడు గారు దీని మీద మేల్కొని యాక్షన్ తీసుకోవాల్సింది లోకేష్ బాబు, లేకపోతే పార్టీ పరపతి దెబ్బతింటుంది చివరకు.